ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా షలోమ్. దేవుడు మీ అందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ప్రియా దేవుని బిడ్డలారా, 18వ తారీఖు 8వ నెల 2024 తేదీ నుంచి ప్రారంభించబడుతున్నవంటి 100 రోజుల ఉపవాస ప్రార్థన చేస్తా ఉన్నాను. కనుక దేవుని సన్నిధిలో పిలువబడినవంటి దేవుని బిడ్డలందరూ కూడా నేను ఆహ్వానిస్తున్నాను. అనేకమైన ప్రార్థనలు చేయబోతున్నాం. దేవుడు అనేకమైన కార్యములు దేవుడు జరిగించబోతున్నాడు. పరలోక రాజ్య మహిమను మనమందరూ కూడా చూడబోతున్నాం. దేవుని యొక్క ఆత్మాభిషేకము పొందుకున్నవంటి దేవుని బిడ్డలందరికీ కూడా నేను ఆహ్వానిస్తున్నాను. ఈ రీతిగా దేవుడు సెలవిచ్చినటువంటి రీతిగా సత్యవాక్కు నేర్చుకుని ప్రార్థనలో వాక్యంలో ఎదగడానికి చక్కనటువంటి అవకాశము దేవుడు మీ అందరూ కూడా ఇవ్వబోతున్నాడు. కనుక దేవుని సన్నిధిలో ఉదయకాల సమయంలో మరి 5 గంటల నుంచి 6 గంటల వరకు ప్రారంభించబడుతుంది మరి ఫోన్ ద్వారా ప్రార్థనలు. మరియు 11 గంటల నుంచి 2 గంటల వరకు దేవుని యొక్క సన్నిధిలో మరి గడపడానికి ఇష్టపడతా ఉన్నాం. సో ఇందులో కూడా మీరు పాల్గొనవచ్చు. అదే రీతిగా సాయంత్రకాల సమయంలో 6 గంటల నుంచి 8 గంటల వరకు గృహ కూడిక జరిగించబడతా ఉంది. మరి అదే రీతిగా 8 గంటల నుంచి 9 గంటల వరకు ఫోన్ ద్వారా మరి ప్రార్థనలు జరిగించబడతాయి. ఆసక్తి కలిగినటువంటి వారందరూ కూడా మీరు ఈ యొక్క ప్రార్థనలన్నింటిలో మీరు పాల్గొనాలని మనవి చేస్తున్నాను. దైవ ఆశీర్వాదాలు పొందండి. దేవుడు అనేకమంటి కార్యములు దేవుడు జరిగించబోతున్నాడు. అనేకమంటి కార్యములు దేవుడు జరిగించి కుటుంబాలను కట్టబోతున్నాడు. బలమైనటువంటి వారుగా దేవుడు తయారు చేస్తూ ఉన్నాడు. ఈ ప్రాంతంలో మరి మనమున్నవంటి ప్రాంతాల్లో దేవుడు ఆ పరిశుద్ధాత్మ అభిషేక కలిగినటువంటి గొప్ప కార్యములు, అపొస్తలుల బోధలు మనమందరము కూడా కలిసి మనము దేవుని సావాసంలో ఎదిగించబడడానికి గొప్ప అవకాశమును దీన్ని వినియోగించుకోండి. Don't miss, ఎందుకంటే దీన్ని మిస్ కాకండి. అద్భుతమైన కార్యముల కొరకు ప్రార్థించడానికి మేము సిద్ధముగా ఉన్నాం. మీరు కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించి దేవుని ఆరాధించాలని నేను ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. దేవుడు మీ అందరినీ కూడా దీవించునుగాక, మీ అందరినీ సమాధానం చేత నడిపించునుగాక, దైవ దీవెనలు కలుగునుగాక.